నాకు ఇచ్చిన రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యతలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాకు రావడం జరిగింది. ఈరోజు జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈరోజు అందరూ కూడా ఇక్కడ కలవడం జరిగింది. వైసీపీ అధికారంలోకి రావాలంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా నెల్లూరు పార్లమెంట్ కానీ అదేవిధంగా తిరుపతి పార్లమెంట్లో సంపూర్ణంగా ఏ విధంగా రిజల్ట్స్ వచ్చాయో అదేవిధంగా వచ్చేదానికి అందరూ కూడా కలిసికట్టు కృషి చేస్తాము. మొట్టమొదట బాధ్యతగా జిల్లాలో క్యాడర్కు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించేదానికి కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఈ మధ్యలో పెట్టిన తప్పుడు కేసులు కానీ, అదేవిధంగా సోషల్ మీడియాలో పెట్టిన కేసులు కానీ, ఏ సమస్య వచ్చినా కూడా, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా, లేదా ప్రజలకు ఏ విధమైన సమస్యలు వచ్చినా కూడా జిల్లా వైసీపీ నాయకత్వం అందరూ కూడా కలిసికట్టుగా ఆ సమస్యలు పరిష్కరించేదానికి కృషి చేస్తాము. ఈరోజు మొట్టమొదటి మీటింగు క్యాడర్కి మొదటి ప్రాధాన్యత ఇచ్చి పార్టీకి పూర్వ వైభవం వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి కూడా మేమందరూ కూడా నిర్ణయం తీసుకున్నాం. Right, thank you. మీకు మాట్లాడతారా?
అయిపోయిందండి.
మాట్లాడినారు
సరే, స్కిల్ డెవలప్మెంట్ కేసులో మాజీ ముఖ్యమంత్రిని, ప్రస్తుత ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి ఫైల్ మాయం చేసి కేసులు ఇరికి జైల్లో పెట్టారనేది ఇది జరుగుతుంది. దీని మీద మీ కామెంట్, మీ పార్టీ.
ఇవన్నీ ఇంకా ఇవన్నీ ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా చెప్తారు. ఇవన్నీ కూడా కేసులు అయినాయి. ఈడీ స్టేట్ గవర్నమెంట్ చేతిలో లేదు. అదేవిధంగా ఇదివరకు ఈడీ పూర్తిగా ట్రైల్ ఆఫ్ మనీ కూడా తీసింది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఇవన్నీ మాట్లాడినా కూడా కోర్టుల పరిధిలో ఉంది కాబట్టి కోర్టు పరిధిలోనే తెలుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి సంబంధించి ఎవరైతే పోస్టింగ్స్ గతంలో పెట్టారో వారందరినీ కూడా వరుసగా అరెస్టులు చేస్తున్నారు. దీనిపైన ఎలాంటి కామెంట్స్?
సో ఒకటైతే వాస్తవం అండి, ఈరోజు పోస్టులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనరాని మాటలు అన్నారు, రకరకాల పోస్టింగ్లు అన్నీ పెట్టినారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని నిలదీసే పరిస్థితి వస్తే మీరు ఎందుకు ఈ విధంగా తప్పు చేస్తున్నారంటేనే ఈరోజు రకరకాల కేసులు పెట్టి ఈరోజు సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ అదేవిధంగా కార్యకర్తల్ని ఈరోజు రకరకాలుగా ఒక భయభ్రాంతులు గురి చేసే విధంగా స్టేషన్లు తిప్పి ఇవన్నీ కూడా చేస్తున్నారు. వీటిని ధీటుగా ఎదుర్కొంటాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అందరు కూడా అండగా నిలబడతానని చెప్పి మాట కూడా ఇచ్చినారు. సో సోషల్ మీడియా యాక్టివిస్ట్ అందరికి కూడా పార్టీ వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్గా ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
సార్, ముఖ్యంగా ఒక విషయం సార్, వాలంటీర్ వ్యవస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టారు మీరు రెండు వేల పంతొమ్మిది అధికారం రాగానే. దాన్ని ఈ రోజే వాలంటీర్ వ్యవస్థ అసలు పూర్తిగా లేదు అని చెప్పి మంత్రి కూడా అక్కడ శాసన మండలిలో చెప్పిన పరిస్థితి ఉంది. దీని మీద మీ స్పందన పార్టీ తరఫున
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మాటలకు ఎంత విలువ ఉంటుందో ఈరోజు వాలంటీర్లు అందరూ కూడా ప్రజలందరూ కూడా తెలిసి ఉంటుంది. నేను జీతం ఐదు వేలు ఉండేది పదివేలు పెంచుతాను, మీకు అందరు కూడా మీరే కొనసాగుతారు అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆయన దగ్గర పనిచేసే మంత్రులందరూ కూడా గతంలో ఎలక్షన్ ముందు చెప్పారు. ఎలక్షన్ అయినాక పూర్తిగా మాట మార్చి చెప్పారు. ఆ రోజే చెప్పాము చంద్రబాబు నాయుడు గారు వస్తే మాట పైన ఉండరు, ఇవన్నీ కూడా మోసం చేస్తారని. సో ఇదే కాదు, ఈరోజు గ్యాస్ సిలిండర్లు కానీ, మిగతా సూపర్ సిక్స్ హామీలు కానీ, మిగతా కూడా అన్ని విషయాలు కూడా ఈరోజు మాట మార్చే పరిస్థితి చూస్తున్నాము. సో చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు పూర్తిగా ఇంకా కూడా ఇప్పటికీ కొన్ని విషయాలే చూశారు, ఇంకా కూడా రాబో రోజుల్లో మిగతా అన్ని కూడా విషయాల్లో ఎన్ని యూటర్న్లు తీసుకుంటారో కూడా ప్రజలు గమనిస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
మీ కేడర్ అభ అభద్రతా భావంలో ఉందండి. మీరు ఇచ్చే ధైర్య భరోసా ఏంది మీ కేడర్?
ఖచ్చితంగా ఇప్పుడు గెలుపు ఓటములు సహజము. ఓడిపోయినంత మాత్రాన జగనన్న పైన అభిమానం లేకుండా పోలేదు. ఎక్కడ పోయినా కూడా ఈరోజు క్యాడర్ అండగా నిలుస్తూ ఉంది. సో అభద్రతా భావం ఎక్కడా లేదు. కానీ ఈ రోజు పెట్టే తప్పుడు కేసులు కానీ, లేకపోతే పెట్టే ఒత్తిళ్ళు కానీ, ఇవన్నీ తట్టుకునేదానికి మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. ఇక్కడే కాదు, మేము రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ క్యాడర్ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం.
ఏదైతే ఈరోజు జగనన్న ఆదేశాల మేరకు ఈరోజు రీజనల్ కోఆర్డినేటర్గా మిథునని ఈ జిల్లాకు వేయటం సంతోషం. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా అందులో భాగంగా ఈరోజు అందరం కూడా కలిసి ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా పోరాటం చేసి రెండు వేల పంతొమ్మిదిలో జిల్లాలో పదికి పది సీట్లు వచ్చేదానికి ఎంపీలు కూడా అదేవిధంగా మళ్ళీ కూడా అందరం కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ మళ్ళీ అధికారంలోకి వచ్చే దిశగా కూడా తప్పకుండా కూడా ముందుకు వెళ్తాం. అలాగే సోషల్ మీడియాకి సంబంధించి ఏ విధంగా ఈరోజు అరెస్టులు ఒకరో ఇద్దరో నిజంగా పొరపాట్లు జరుగుంటే దాన్ని బూచిగా చూపించి ఈరోజు ఎవరు పోస్టింగ్ పెట్టినా కూడా ఈరోజు దాన్ని అరెస్ట్ చేసి ఒక దగ్గర కాకుండా రాష్ట్రం అంతా తిప్పి సునకానందం పొందుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంకా భయపడి పోస్టులు పెట్టరు. ఏ విధంగా పార్టీని అణిచివేసేస్తే నాలుగు కేసులు పెడితే భయపడే పార్టీ ఇది కాదు. ఎందుకంటే మా నాయకుడిని ఎన్ని రకాలుగా హింసించి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి పదహారు నెలల్లో జైల్లో పెట్టి అయినా కూడా నిలబడి ఈరోజు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన నా పార్టీ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ విధంగా బుట్ట కేసులు లేదంటే పాత కేసులు ఏదన్నా ఉంటే తీసుకొచ్చి వీళ్ళ పేర్లు పెడదాం వాళ్ళ పేర్లు పెడదాం అంటే భయపడే వాళ్ళు ఏమీ కాదు. తప్పకుండా ఈరోజు వాళ్ళు ఎన్ని రకాలుగా నిజంగా తెలుగుదేశం పార్టీ ఎన్ని రకాలుగా సోషల్ మీడియాలో పెడతా ఉన్నా కూడా గతంలో మేము అనుకోని ఉంటే ఇంకా పదింతలు పెట్టుండొచ్చు, రైట్? ఈరోజు మీరు ఒక దారి చూపించారు, ఈరోజు మీరు మాకు ఒక లైన్ గీశారు. ఆయన చెప్పినట్టు ఇంకా నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా మూల్యం ఎంతగా పదింతలు కూడా వాళ్ళు కూడా చెల్లిస్తారు. అందరికీ అండగా ఉంటాం. ప్రతి ఒక్క కార్యకర్తకి ఏ ఇబ్బంది జరిగినా కూడా అన్ని రకాలుగా కూడా వాళ్ళకి మద్దతుగా నిలుస్తాం. ఈ జిల్లాలో అందరం కూడా ఇన్ఛార్జీలు కావచ్చు, అందరం కూడా ఒక్క దాటి మీద ఒక సమస్య వస్తే అందరం కలిసికట్టుగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ తాటాకు చెప్పులకి, బుడ్డ బెదిరింపులకి మీరేదో కేసులు పెడితేనో లేకపోతే పది పది జైలు తిప్పితేనో భయపడిపోయే రకాలు కావు. కానీ దీంట్లో ఒక చిన్నది అంటే మీకు నిజంగా చిత్తశుద్ధి ధైర్యం ఉంటే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలుగా పోటీ చేశాం, ఇరవై ఐదు మంది ఎంపీలుగా పోటీ చేశాం. మా మీద ఏ కేసులైనా పెట్టుకోండి. చదువుకునే పిల్లలు చదువుకునే పిల్లలు మామూలుగా పార్టీకి మద్దతుగా కూడా ఒక పోస్ట్ పెట్టినా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు ఈరోజు. మీకు ధైర్యం ఉంటే ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళని, మంత్రులుగా ఉన్న వాళ్ళు మా మీద వంద కేసులు పెట్టుకోండి, మేము పోరాడతాం, కొట్లాడతాం. అంతేగాని చిన్న చిన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఏదో పార్టీకి మద్దతుగా అమ్మఒడి పథకాల మీద, వీధి పథకాల మీద కూడా పెడుతుంటే కూడా కేసులు పెట్టి నిజంగా సునకానందం పొందుతా ఉన్నారు. తప్పకుండా అంతకంత కూడా ఆ పార్టీ నాయకులు ఏదైతే ఈ రోజు ఉన్నారో తప్పకుండా రానున్న రోజుల్లో తప్పకుండా అనుభవిస్తారని తెలియజేస్తుంది.